మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఓ పార్టీ ఊసుకే కనబడడం లేదు. అధికారంలో ఉన్న పార్టీకి ఏం అర్థం కావడం లేదు.
పార్టీ అయితే ఊసులో కనబడతలేదు, అధికార పార్టీకి ఏమో ఏం అర్థమైతలేదు.
జంపు జిలానీలు పార్టీ మారినంత మాత్రాన మాకు నష్టం లేదు. గ్రహచారం బాగాలేక కొందరు ఆగమైపోతున్నారని వారిని చూస్తే జాలేస్తుందంటూ జంపు జిలానీ నేతలకు కొత్త ఇన్ఛార్జ్ చురకలు అంటించగా,
జంపు జినాలేని కొంతమంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు.
సాయన్న లాస్య చేసిన అభివృద్ధే తమను గెలిపిస్తుందన్న ధీమాను అభ్యర్థి నివేదిత వ్యక్తం చేయగా గులాబీ రథచక్రాలను ప్రారంభించి రోడ్లపై ప్రచారానికి పరుగులు పెట్టించారు.
ప్రజలందరూ మన మన సైడే మొగ్గు చూపుతున్నారు. అందరూ కూడా మొన్ననే లాస్య మేడం కోసం మేము చేసిన.
रोजर, यो हाम्रो पेट्रोलिङ भएर होस् गर्नु है, ओभर।
ప్రజలు మాతోనే ఉన్నారు, బలమైన నేతలు మా వెంటే ఉన్నారు, ఇక గెలుపు మాదే అన్న ధీమాను నేతలు వ్యక్తం చేయగా ఇక ప్రచారంలో దూసుకుపోవడానికి సర్వం సిద్ధం చేస్తూ ఇక తాడో పేడో తేల్చుకోవడానికి ఉప ఎన్నికల బరిలో సై అంటున్నారు.
ఎవరో అక్కడిక్కడ ఇద్దరు గాచారం మంచిగా లేనోళ్ళు, భవిష్యత్తు మీద బాధ భవిష్యత్తు మీద బాధ లేనోళ్ళు ఆడికిడికి ఆగమైతే మేము ఆగమయ్యే పరిస్థితి లేదు. మా బలం ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ లేని అనేక మంది వేలాది మంది కార్యకర్తలు.
కొత్త ఇన్ఛార్జ్ స్పీచ్ గులాబీ సైన్యంతో కొత్త జోష్ను నింపగా సాయన్న జ్ఞాపకాలతో ఆయన వేసిన బాటలోనే మా ప్రయాణమంటూ ఇక ఎన్నికల ప్రచారానికి సిద్ధం కాగా గ్రహచారం బాగాలేని నేతలు ఇంకాస్త జాగ్రత్త అంటూ రావుల తన సందేశాన్ని అందించి నేతలు పార్టీలు మారినంత మాత్రాన తమ బలం తగ్గేదే లేదంటూ నేతల్లో కొత్త ఊపును అందించారు.
నేను పోయిన వాళ్ళని తిట్టడం నా లక్ష్యం కాదు, కానీ వాళ్ళు ఆగమైతాననే బాధ ఒకటి ఉన్నది. వీలైతే మళ్ళీ ఆడికి రెండు రోజులు పోతే మీకు అర్థమవుతుంది. వచ్చి అదే దల్మేరైనా దల్దల్మేరైనా దళంలో ఉండండి, బీఆర్ఎస్ దళంలో ఉండండి, బురదలో ఉండొద్దు. దల్దలంటే బురద.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత గెలుపు కోసం నేతలు ఇంకా సర్వాస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. నూతనంగా ఎన్నికల ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన రావుల శ్రీధర్రెడ్డి నేతృత్వంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డి సారథ్యంలో నేతలంతా ఇక వ్యూహాలను రచిస్తూ గెలిపే ధ్యేయంగా పావులు కదుపుతున్నారు. అందులో భాగంగా ఎనిమిది వార్డులు ఒక డివిజన్ను శాసించే నాయకులతో నిత్యం సమావేశాలు నిర్వహించడంతో పాటు ఎప్పటికప్పుడు అప్డేట్లను అందుకుంటుండగా ఇక ప్రచారానికి ఆయుపట్టుగా ఉన్న ప్రచార రథాలను నేడు ప్రారంభించారు. ఇన్ఛార్జ్ ravula sreedhar reddy నేతృత్వంలో అభ్యర్థి నివేదిత అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యులు అనితా ప్రభాకర్, నల్ని వెంకట్రావు, పాండు యాదవ్, పారసాని శ్యామ్ కుమార్, లోకనాథ్, మోండా డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల రూపా హరికృష్ణ, మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, ఉద్యమకారుడు పెద్దల నరసింహతో పాటు పలువురు పాల్గొనగా కాసేపు వారితో మొదటి సమావేశమై ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, ప్రచారం జరుగుతున్న తీరును తెలుసుకున్న అనంతరం ఇక నూతన షెడ్యూల్ను వారికి తెలియజేస్తూ ప్రచార రథాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మొదట ప్రచార రథాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రతి ఓటరు దృష్టిని ఆకర్షించి విజయం తమకే కలగాలంటూ కొబ్బరికాయలు కొడుతూ ప్రచార రథాలకు పూజలు నిర్వహించగా పూజా కార్యక్రమాల అనంతరం ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్రెడ్డితో పాటు అభ్యర్థి నివేదిత ప్రచార రథాలను ప్రారంభించారు.
ప్రస్తుతం కొందరు నేతలు పార్టీలో మారి బురదలో పడుతున్నారని, వారు పార్టీ మారినంత మాత్రాన తనకేమీ నష్టం లేదంటూనే తమ ఎన్నికల ప్రచారానికి మంచి స్పందన వస్తుందని, ప్రజలు మా వెంట ఉన్నారని, విజయం తమదే అన్న ధీమాను ravula sreedhar reddy వ్యక్తం చేశారు.
జనం మా వైపు ఉన్నారు, మెజారిటీ నాయకులు మా వైపు ఉన్నారు, ప్రజాదరణ ఉన్న నాయకులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఒకరిద్దరు పోయినంత మాత్రాన పెద్దగా భయపడే వాళ్ళం కాదు. తెలంగాణ అస్తిత్వం కోసం తెలంగాణ నినాదంతో ముందుకు పోతున్నటువంటి పార్టీ కంటోన్మెంట్ లో సాయన్న గారి నేతృత్వంలో, మిగతా సీనియర్ నాయకుల యొక్క నేతృత్వంలో ఇక్కడ పార్టీ బలంగా ఉంది.
ఏ ప్రాంతానికి వెళ్లినా తన తండ్రి సాయన్న చేసిన అభివృద్ధి, తన సోదరి లాస్యానందిత గుర్తులే కనిపిస్తున్నాయి. ప్రజానీకం వారిని మర్చిపోలేకపోతున్నారని, తన ప్రచారంలో వారిస్తున్న హామీలు, చెప్తున్న మాటలు వారు తమ వెంటే అని తెలియజేస్తున్నాయి. తప్పక విజయాన్ని అందుకుంటున్న ధీమాను బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత వ్యక్తం చేశారు. ప్రచార రథాల ప్రారంభోత్సవంలో ఆకులహరి, నారాయణ, జయరాజ్, కేఎల్ ఆనంద్, చిన్న యాదవ్, బషీర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
గుర్తు చేసుకుంటూ, సాయన్న గారిని గుర్తు చేసుకుంటూ, వాళ్ళ వర్క్స్ ని గుర్తు చేసుకుంటూ, మళ్ళీ మ- నన్ను నాకు టికెట్ ఇచ్చిన కేసీఆర్ గారిని ఆ, గుర్తు చేసుకుంటూ ఆ, మ- నన్నే విన్ చేపిస్తా అనేసి అందరు ముందుకు వస్తున్నారు.
ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి నేతలంతా కాంగ్రెస్ వైపు క్యూ కడుతుండగా వారు పార్టీ మారారని గులాబీ పార్టీ నేతలు బాధపడుతున్నారనుకుంటే వారు మాత్రం వారి నిర్ణయంపై జాలి పడుతున్నట్లుగా సమాధానం అందిస్తుండగా, బలమైన నేతలతో పాటు ప్రజలు తమ వైపే ఉన్నారన్న ధీమాతో నేతలుండగా సాయన్న చేసిన అభివృద్ధి, లాస్యానందిత అందించిన పాలన తమకు మరింత కలిసి వస్తాయంటూ బలంగా నమ్ముతుండగా, ఇక ఎన్నికల పోరులో మిగిలిన రోజులను ప్రతి గడప గడపకు వెళ్లే కార్యాచరణతో సిద్ధమవుతుండడం విశేషం.
रोजर, यो हाम्रो पेट्रोलिङ भ्याएर होस् है, over.
SCB news వారి యాజమాన్యానికి మరి వాళ్ళ టీం సభ్యులకి నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని ఐదో వసంతంలో అడుగు పెడుతున్నందుకు వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతిరోజు ఎప్పుడు రాత్రి తొమ్మిది అవుతుంది మేము ఎస్సిబి న్యూస్ చూడాలి అని ఎదురు చూసే విధంగా ప్రజలని ఆకట్టు ఆకట్టుకున్న ఎస్సిబి న్యూస్ యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే కంటికి కొట్టొచ్చినట్టు ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా ఉన్నది ఉన్నట్టు చూపెట్టే ఏకైక ఛానల్ ఎస్సిబి న్యూస్.
మొన్నటి వరకు వారంతా గులాబీ గూటి పక్షులు, నేడు వారంతా అధికార పార్టీ నాయకులు. వారి లక్ష్యం ఒకటే, కంటోన్మెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితను ఓడించి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీగణేష్ను గెలిపించడే వారి ముందున్న సవాల్. కంటోన్మెంట్ బీఆర్ఎస్ లో ఉన్న అసంతృప్తి వాదులను కాంగ్రెస్ లోకి చేర్చుకుంటూ కాంగ్రెస్ మరింత బలమైన శక్తిగా అవతరిస్తుంది. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాంగ్రెస్ లో చేరడంతో బీఆర్ఎస్ బలం రోజు రోజుకు క్షీణిస్తుంది. మరో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో కాంగ్రెస్ గూటికి చేరారు.
నివేదితను ఓడించడమే తమ ముందున్న లక్ష్యమని శ్రీగణేష్ టీం సభ్యులు తేల్చి చెప్తున్నారు. నాడు సాయన్న కుటుంబ సభ్యుల గెలుపు కొరకు పనిచేసిన నాయకులే నేడు వారి ఓటమి కొరకు పనిచేస్తున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ రాజకీయాలు రోజు రోజుకు వేడెక్కుతున్నాయి. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన సుస్థిర స్థానాన్ని దివంగత ఎమ్మెల్యే సాయన్న సంపాదించుకున్నారు. సాయన్న క్యాడర్ సైతం పెద్ద సంఖ్యలో ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సాయన్న కుమార్తె లాస్యనందిత గెలుపు కొరకు సాయన్న టీం సభ్యులు పనిచేశారు. లాస్యనందిత గెలుపు అనంతరం ముఖ్య నాయకులను విస్మరించడంతో అసంతృప్తితో ఉన్న నాయకులంతా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. సాయన్న రెండో కుమార్తె నివేదిత బీఆర్ఎస్ నుండి ఉప ఎన్నికల బరిలో దిగారు. నివేదిత నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్న పలువురు బీఆర్ఎస్ నాయకులు పార్టీని వీడి కాంగ్రెస్ వైపు పరుగులు తీస్తున్నారు. కంటోన్మెంట్లో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ ఉన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్నకు అత్యంత సన్నిహితుడిగా ముప్పిడి మధుకర్ ఉండేవారు. సాయన్న మరణం అనంతరం మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి సన్నిహితుడిగా ముప్పిడి మధుకర్ మారారు. అప్పటికే సాయన్న కుటుంబ సభ్యులైన లాస్య నందిత నివేదితలతో ముప్పిడి మధుకర్కు దూరం పెరిగింది. దీంతో గత అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పిడి మధుకర్ మర్రి రాజశేఖర రెడ్డి గెలుపు కొరకు మల్కాజ్గిరిలో పనిచేశారు. మర్రి రాజశేఖర రెడ్డి గెలుపు అనంతరం బోయినపల్లి కార్యాలయం వేదికగా మర్రికి సన్నిహితంగా ఉంటూ పలు కార్యక్రమాల్లో కీలకంగా ముప్పిడి మధుకర్ వ్యవహరిస్తూ వచ్చారు. కంటోన్మెంట్కు ఉప ఎన్నిక రావడంతో బీఆర్ఎస్ నుండి ముప్పిడి మధుకర్ సీట్ను ఆశించారు. సీటు విషయంలో మర్రి రాజశేఖర రెడ్డి కీలకంగా వ్యవహరించి నివేదితకు అవకాశం కల్పించడంతో నాటి నుంచి ముప్పిడి మధుకర్ నిరాశతో ఉన్నారు. కంటోన్మెంట్ అభ్యర్థి నివేదిత గెలుపు కొరకు పనిచేయాలని ముప్పిడి మధుకర్ను మర్రి రాజశేఖర రెడ్డి కోరినప్పటికీ గతంలో తనకు జరిగిన అవమానాలతో ఎట్టి పరిస్థితుల్లోనూ నివేదితకు సహకరించేది లేదంటే ముప్పిడి మధుకర్ తేల్చి చెప్పినట్లు సమాచారం. రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ముప్పిడి మధుకర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ముప్పిడి మధుకర్కు మంచి సంబంధాలున్నాయి. నాడు తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేశారు. దీంతో పాత స్నేహితుని వద్దకు వెళ్లేందుకు ముప్పిడి మధుకర్ ఆసక్తి కనపరిచారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తో కలిసి ముప్పిడి మధుకర్ తన అనుచర వర్గమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త జోగుల భాస్కర్, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త శేఖర్ ముదిరాజ్, సీనియర్ నాయకులు నర్సింగ్ సతీష్ తో పాటు పలువురితో కలిసి కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ముప్పిడి మధుకర్ను ప్రశంసిస్తూ శ్రీ గణేష్ ను గెలిపించాలని కోరడంతో ముప్పిడి మధుకర్ మరింత పట్టుదలతో ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో గత రెండు రోజులుగా కాంగ్రెస్ పార్టీలో జోరుగా చేరికలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పై అసంతృప్తితో ఉన్న నాయకులను కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తమ వైపు తిప్పుకోవడంతో విజయం సాధించారు. ఓటర్లను ప్రభావితం చేసే నాయకులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ బీఆర్ఎస్ ను బలహీనం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకుల నినాదం సైతం ఒకటే. ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని ఓడించి తాము ఎదుర్కొన్న అవమానాలకు సరైన సమాధానం చెప్పాలనే లక్ష్యంతో ఉన్నారు. లాస్యానందిత ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం పార్టీ ముఖ్య నాయకులకు ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో పార్టీ శ్రేణులు మరింత కుంగిపోయారు. ఉప ఎన్నిక రావడంతో పార్టీ మారి వారిపై ఆవసాన్ని ఎన్నికల రూపంలో తీర్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. మరికొంతమంది అధికార పార్టీలో కొనసాగాలనే ఉద్దేశంతో పార్టీ మారుతున్నారు.
మొత్తానికి కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీలో చేరుతుండడం బీఆర్ఎస్ పార్టీ బలహీనపడుతున్న పరిస్థితి నెలకొంది. నాడు బీఆర్ఎస్ కు జయకొట్టిన నాయకులు నేడు కాంగ్రెస్ కు జయకొడుతున్నారు. నాడు సాయన్న కుటుంబానికి మేలు చేసేందుకు ముందున్న నాయకులు నేడు సాయన్న కుటుంబ సభ్యులను ఓడించేందుకు ముందుంటున్నారు. పార్టీలో చేరిన అందరి లక్ష్యం ఒకటే, నివేదితను ఓడించి శ్రీ గణేష్ను గెలిపించాలనే పట్టుదలతో ఉన్నారు. ఏ నాయకుడు ఎటుపైనా ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుందనేది కంటోన్మెంట్ ప్రజల్లో ఆసక్తి నెలకొంది.
స్వామి శరణం. నమస్తే అందరికీ, కంటోన్మెంట్ వాసులందరికీ శుభాకాంక్షలు. ఇవాళ మన ఎస్సీబీ ఛానల్ ఏదైతే ఉందో, మనం డైలీ ఈవినింగ్ నైన్ కాగానే ఎట్లయితే వెయిట్ చేస్తామో హాట్ న్యూస్ కోసం, లేటెస్ట్ న్యూస్ కోసం, సక్సెస్ఫుల్గా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఫిఫ్త్ ఇయర్కి ఎంటర్ అవుతుంది. ఈ సందర్భంగా నేను ఎస్సీబీ యాజమాన్యానికి, ఎస్సీబీ ప్రేక్షకులకు ప్రేక్షకులకు అందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తున్నా. అన్న, మీకు ఇంకా పెద్దగా కావాలా, శాటిలైట్ టీవీ కావాలా, ఇంకా ఎన్నెన్నో ఇట్లాంటివి పెద్ద పెద్ద పండుగలు చాలా చేసుకోవాలా. All the best. Thank you very much. స్వామి శరణం.
పక్క పార్టీలు పరుగులు తీస్తుంటే ఆ పార్టీ అభ్యర్థి మాత్రం వెనకపడ్డారా? ప్రధాన పార్టీ అభ్యర్థుల ప్రచార రథాలు పరుగులు తీస్తుంటే ఆ పార్టీ రథాలు మాత్రం కనుచూపు మేరలో కనిపించడం లేదా? పార్లమెంటు ఎన్నికల్లో కలిసి వచ్చిన ఉప ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థికి లాభం అనుకుంటే ఇక్కడ మాత్రం సీన్ రివర్స్గా మారిపోయిందా? నాలుగు రోజులైనా అభ్యర్థి ప్రజల్లో కలిసి పోలేకపోవడానికి కారణం ఏమిటి? గత ఎన్నికల్లో అన్నీ తామే పరుగులు తీసిన నేతలు ఇప్పుడెందుకు పడకేశారు? అభ్యర్థిని పరుగులు పెట్టించలేకపోతున్నారా, లేక అభ్యర్థిని పట్టుకోలేకపోతున్నారా? కొత్త అభ్యర్థి కావడంతో నేతల మధ్య సయోధ్య కుదరడానికి ఇంకెన్నాళ్లు పట్టొచ్చు? మరో ఆలోపే ప్రచార పుణ్యకాలం కాస్త పూర్తయ్యేటట్టు ఉందా? అభ్యర్థి ప్రచారంలో స్పీడు పెంచకపోతే వచ్చి పడే ఇబ్బంది ఎవరికి? వాచ్ ఫోకస్ వెనకంజలో బీజేపీ నేటి ప్రత్యేక కథనంలో. ఈసారి గెలిచేస్తారు, చరిత్ర తిరగరాసేస్తారు అంటూ మొదట ఉవ్విళ్లూరిన పార్టీ కాస్త ఇప్పుడు గెలిచేస్తారు అన్న మాట ఎలా ఉన్నా కనీసం పూర్తిస్థాయి ప్రచారం కూడా చేయలేకపోతున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థులు రేయింబవలు ఖాళీ లేకుండా ఉరుకులు పరుగులతో ప్రచారాలు నిర్వహిస్తూ ప్రచార రథాలతో వార్డుల్లో తమ గొంతుక వినిపించి తమకు ఓటు వేయండని అభ్యర్థిస్తుంటే బీజేపీ పార్టీలో మాత్రం ఇప్పుడు ఆ ఊసే కనిపించడం లేదు. బిజీ బిజీగా ఉండే ప్రచారాలు లేవు. ప్రచార రథాలతో గుర్తింపు తెచ్చుకునే పరిస్థితి ఇంకా కనిపించకపోగా ఇప్పటి వరకు చక్కర్లు కొడుతున్న ప్రచార వాహనాలు ఈటల రాజేందర్కు సంబంధించినవే కాగా వాటిపైన తానే అభ్యర్థినంటూ ఫోటోలు కూడా చేర్చుకోలేని పరిస్థితి. అభ్యర్థికి పేరు ప్రకటన వచ్చే వరకు నియోజకవర్గంలో నేతలతో నిత్యం టచ్లో ఉండడంతో పాటు సీటు కోసం నానా కష్టాలు పడ్డ ఆ నేత కాస్త అక్కడక్కడ ప్రచారాలతో ముగింపు పలకడంతో అంతా అవాక్కైపోతున్నారు. ప్రకటన వచ్చిన తర్వాత ఒకరోజు ఆనందంతో గడిచిపోతే మరో రోజు శ్రీరామనవమి వేడుకలతో చక్కర్లు కొట్టేందుకు సరిపోయింది. అనంతరం మాజీ సైనిక ఉద్యోగుల సమావేశంలో తలుక్కుమంటే మరుసటి రోజు సభలు, సమావేశాలు, నామినేషన్లు అంటూ ఉన్న రోజు కాస్త ముగిసిపోయింది. ఈ తరుణంలో మరి ప్రచారం ఎప్పుడు అంటే నేను బిజీ అన్నట్లుగా అభ్యర్థిగా మారగా ఇక ఆడదా పాడదా ఆడుతూ పాడుతూ అక్కడక్కడ ప్రచారాలు చేసి మమా అనిపించుకుంటున్న పరిస్థితి.
జై జవాన్, జై కిసాన్.
గత ఎన్నికల్లో అభ్యర్థి ప్రకటన నుంచి మొదలుకొని నామినేషన్ల వరకు, ప్రచారం నుంచి కౌంటింగ్ వరకు సందడి చేసిన నేతలు కాస్త ఇప్పుడు కొత్త అభ్యర్థిగా ఎంట్రీ ఇచ్చిన వంశతిలక్తో ఇక పూర్తి స్థాయి టచ్లో రాకపోగా ఇక ఎలా వేగేది అన్న ప్రశ్నలతో ఉన్నట్లు సమాచారం. ఈ తరుణంలో బాధ్యతలు అందుకోవాల్సిన కీలక నేతలు కూడా ఇంకా అడుగు ముందుకేయకపోగా ప్రస్తుతానికి వార్డు అధ్యక్షులతో సమావేశాలు నిర్వహించి ఇక సిద్ధం కండి అంటూ సూచనలు అందిస్తున్నారు. ప్రధాన పార్టీలు ఇప్పటికే ప్రచార రథాలతో పాటు ప్రచారాలతో పాటు దూసుకుపోతుంటే బీజేపీలో మాత్రం ఎలా ముందుకు వెళ్దామని ఇంకా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కాగా, ఎంపీ ఎన్నికలలో వచ్చిన ఉప ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థికి చాలా ప్లస్ అవుతుందనుకుంటే ఇక్కడున్న పరిస్థితి చూస్తే అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతుంటే అది ప్లస్ అవ్వడం మాట ఎలా ఉన్నా ఈటలకు మైనస్ అయ్యే పరిస్థితులు మారుతున్నాయి. ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే సినిమా డైలాగులా చెప్పుకోవడానికి బాగానే ఉన్నా ఎన్నికల నిజ జీవితంలో మాత్రం ప్రచారం చేయనిదే అసలు అభ్యర్థి ఎవరో తెలియకపోతే ఓటర్ మహాశయుడు ఓటు ఎలా దక్కుతుందన్నది ప్రశ్నే కాగా, పార్టీని చూసి ఓటేసేందుకు ఓటర్లు సిద్ధంగా ఉన్నా మరి అభ్యర్థి ఎవరన్నది తెలియకపోతే ఓటు వేయడం కష్టమే కాగా, మరి ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి బీజేపీ పార్టీ నాయకత్వ ఆలోచన చేస్తుందా లేక గెలిచిపోతున్నామనుకుని ఇంతటితోనే సర్ది పెట్టుకుంటారా అన్నది వేచి చూడాలి.
మన ఎస్సీబీ న్యూస్, మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డ్ న్యూస్ నాలుగు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి వాళ్ళకి అందరికీ, వారి ప్రేక్షకులకు అందరికీ శుభాకాంక్షలు. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, చాలా అన్బయాస్డ్గా ప్రతి కార్నర్ నుంచి న్యూస్ కవర్ చేస్తూ చాలా ఇంట్రెస్టింగ్గా న్యూస్ ఎలా చెప్తే జనాలు చూస్తారన్న దాని మీద చెప్తూ, నేను వేరే దగ్గర గురించి కూడా చాలా మందికి నేను వీడియోలు పంపితే అరే ఇట్లాంటి నరేషన్ మా దగ్గర కూడా ఉండాలని కూడా చెప్తారు, ఇట్లాంటి కవరేజ్ ఉండాలని. అలా వాళ్ళ ప్రేక్షకులందరికీ, అలాగే ఎస్సీబీ రాజు గారికి, వాళ్ళ టీం అందరికీ శుభాకాంక్షలు. మీ మీరు చేస్తున్న పని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మొత్తం హైదరాబాద్ మొత్తం విస్తరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
బీఆర్ఎస్ కు కంచుకోటగా ఉన్న కంటోన్మెంట్ రెండో ward silver compound double bedroom నివాసాలు వలసలు ప్రారంభమయ్యాయి. నిన్న అసోసియేషన్ సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరగా నేడు సిల్వర్ కంపౌండ్ లబ్ధిదారులు సీనియర్ నాయకుల పర్యవేక్షణలో కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. బీఆర్ఎస్ కు బలంగా ఉన్న సిల్వర్ కంపౌండ్ బలహీనంగా మారింది. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఆహ్వానం మేరకు సిల్వర్ కంపౌండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండో వార్డు రసూల్పురాకు చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలోకి వెళ్లడం జరుగుతుందన్నారు. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ ను గెలిపించడమే తమ ముందున్న లక్ష్యమని వారు తెలిపారు. ఇద్దరు ఆశావాహులు, వరుసకు అన్నా చెల్లెలు.
బళి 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 రా బళి.
బోర్డు ఎన్నికలు వస్తే వారిద్దరూ ప్రత్యర్థులు. తమ అభిమాన నాయకురాలు గెలుపు కొరకు పంతాలను వీడి ప్రచారంలో పోటీపడ్డారు. ఇద్దరు ఆశావాహులు కుడి ఎడమల ప్రచారం చేస్తూ ఎవరి గుర్తింపు వారు దక్కించుకున్నారు. ఒకరికి ప్రాధాన్యత ఇస్తే మరొక నిరాశకు గురవుతుండటంతో బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత కనుసైగలతోనే ఇద్దరికి సమాన ప్రాధాన్యత ఇస్తూ ప్రచారాన్ని విజయవంతంగా నిర్వహించింది.
నాలుగో వార్డులో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పోటీ పడిన బోర్డు ఎన్నికల ఆశావాహులు ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత ఎన్నికల ప్రచారం మూడో రోజు కూల్కూలుగా కొనసాగింది. కంటోన్మెంట్ నాలుగో వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొని ఇంటింటికి వెళ్లి బీఆర్ఎస్ కరపత్రాలను అందజేస్తూ గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ కారు గుర్తుకు ఓటు వేసి నివేదితను గెలిపించాలని పెద్ద ఎత్తున ప్రచారం కొనసాగించారు. వార్డు సీనియర్ నేతలు ముందుండి ఎన్నికల ప్రచారాన్ని విజయవంతంగా కొనసాగించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత సైతం సరికొత్త విధంగా ప్రచారాన్ని కొనసాగించారు. వయసులో పెద్దవారు కనిపిస్తే శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకునేలా ప్రచారాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో గతంలో కంటే డబుల్ మెజారిటీతో గెలుపొందుతానని ధీమాను నివేదిత వ్యక్తం చేశారు.
ప్రజల్లో స్పందన ఉంది. అంతేకాకుండా లాస్య మేడంని బాగా గుర్తు చేస్తున్నారు. లాస్ట్ టైం మేము లాస్య మేడం కోసం కూడా ఈ అన్ని గల్లీలు తిరిగిన వెళ్ళాయి. వాళ్ళందరూ మేము ఆల్రెడీ లాస్య మేడంకే వేసి గెలిపించాము, ఇప్పుడు మీకే వేసి గెలిపిస్తాము అని కూడా అందరూ అంటున్నారు. మాకు చాలా బాగా పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుందండి. సో మేము.
నాలుగో వార్డులో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఇద్దరు బోర్డు ఆశావాహనేతలు పోటీ పడుతూ నివేదితను ఓటర్లకు పరిచయం చేశారు. బోర్డు మాజీ సభ్యురాలు నళినీకిరణ్ సారథ్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం కొనసాగింది. మరో సీనియర్ నాయకుడు పనాస సంతోష్ సైతం పోటీ పడుతూ మరీ బీఆర్ఎస్ అభ్యర్థి నివేదితను ఓటర్లకు పరిచయం చేశారు. వరుసకు వీరిద్దరూ అన్నాచెల్లెలైనప్పటికీ బోర్డు ఎన్నికల లక్ష్యంగా పనాస సంతోష్, నళినీకిరణ్లు పోటీ పడుతున్నారు. పనాస సంతోష్కు ధీటుగా నళినీకిరణ్ మరింత హుషారుగా నివేదితను వార్డులో కలియదిప్పుతూ ఓటర్లను పరిచయం చేస్తూ మరింత స్పీడ్తో ముందుకు సాగారు. నివేదితను వెంట పెట్టుకుని ప్రతి ఓటర్ను పరిచయం చేస్తూ మరింత సందడిగా తన మార్కును బదిలం చేసుకునేలా నళినీకిరణ్ దూసుకుపోయారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత డబుల్ మేజర్తో గెలుస్తారని నళినీకిరణ్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
అమ్మ ఖచ్చితంగా ఈసారి మేము బీఆర్ఎస్ పార్టీకి ఇస్తాము, ప్రతి బస్తీ గడపకి వెళ్తే బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాము, నివేత గారికి సపోర్ట్ చేస్తాము అనే మాటలు వస్తున్నాయి. చాలా పాజిటివ్ ఉంది. గతంలో వచ్చిన మెజారిటీ వార్డ్ ఫోర్ నుంచి ఈసారి డబుల్ చేయాలని నా ప్రయత్నం ఉంది. ఖచ్చితంగా సపోర్ట్ పబ్లిక్ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. జై తెలంగాణ.
నళినీకిరణ్ స్పీడ్తో నివేదిత సైతం కళ్లు తేలవేక తప్పలేదు. పనాస సంతోష్ ఒకవైపు, నళినీకిరణ్ ఒకవైపు పోటీ పడుతూ ఓటర్లకు నివేదితను పరిచయం చేస్తుండటంతో ఇద్దరికి సమాన ప్రాధాన్యత ఇవ్వాల్సిన పరిస్థితి నివేదితది. ఒకరిని కాదని ఇంకొకరికి ప్రాధాన్యత ఇస్తే ఎక్కడ నిరాశ చెందుతారోనేమనే ఆలోచనతో నివేదిత ఆచితూచి వ్యవహరించారు. ఒకరు వెంట ఉంటే మరొకరు దూరంగా ఉన్న కనుసైగలతో పిలిచి మరీ వారికి ప్రాధాన్యత ఇస్తూ ప్రచారాన్ని నివేదిత కొనసాగించారు. మొత్తానికి ఇద్దరు పోటీ పడుతూ నివేదితకు మరింత బలం చేకూరేలా ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజల నుంచి మంచి స్పందన ఉందని, సాయన్న చేసిన అభివృద్ధి నివేదిత గెలుపుకు నాంది పలుకుతుందని పనాస సంతోష్ ధీమా వ్యక్తం చేశారు.
సాయన్న గారు చేసిన పనులు ప్రతి ఒక్క దగ్గర దగ్గర నాలుగో వార్డులో ఇరవై ఐదు బోర్వెల్స్, కమిటీ హాల్స్, ఇవన్నీ చాలా డెవలప్మెంట్ వర్క్స్ సాయన్న గారి ద్వారా మేము చేయించాము. స్పందన గల్లీ గల్లీ పోతే సాయన్న ఇంకా వేరే ఛాన్స్ లేదు, సాయన్న బిడ్డకి మేము వేస్తాము అని చెప్పి మంచి స్పందన వచ్చింది.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో రోజుకు రెండు షిఫ్టులుగా ఎన్నికల ప్రచారాన్ని బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత కొనసాగిస్తున్నారు. అలకలు వీడిన నాయకులు సైతం నివేదితతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వార్డు అధ్యక్షుడు కుమార్, సీనియర్ నాయకుడు రామ్మోహన్, ఎల్ ఆనంద్, గణేష్, సంతోష్, నరేష్, మహేష్, బబ్లుతో పాటు కంటోన్మెంట్ నాయకులు దాసరి కర్ణకుమార్, గజ్జల గోపాల్ తదితరులు నివేదిత వెంట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
నాడు చెల్లి గెలుపు కొరకు ప్రచారం చేసిన బోర్డు మాజీ సభ్యుడు నేడు అక్క గెలుపు కొరకు అదే ఉత్సాహంతో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని లాస్యానందిత గెలుపు కొరకు ఆరో వార్డులో బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, విద్యావతి దంపతులు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించి లాస్యానందిత గెలుపులో ముఖ్య భూమిక పోషించారు. నేడు లాస్యానందిత సోదరి నివేదిత గెలుపు కొరకు పాండు యాదవ్ మరోసారి రంగంలోకి దిగారు. తన వార్డులో అత్యధిక మెజార్టీ ఇప్పించడమే లక్ష్యంగా ప్రచారం కొనసాగిస్తున్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని సాయన్న కుటుంబ సభ్యులకు మరోసారి అవకాశం కల్పించాలని పాండు యాదవ్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఆరో వార్డు సిక్ విలేజ్ నుంచి తాడ్బన్ వరకు శనివారం రాత్రి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితను ఓటర్లకు పరిచయం చేస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని పాండు యాదవ్ కోరారు. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపుపై పాండు యాదవ్ ధీమా వ్యక్తం చేశారు.
విలేజ్ నుంచి కుమ్మరిగుట్ట దాటి ఇప్పుడు తవైపురకు వచ్చినాము. ఎక్కడ చూసినా ప్రజలు కూడా సాయన్న పేరే యాడ్ చేస్తున్నారు. ఆయన చేసిన అభివృద్ధే మాకు గెలుపు కంపల్సరీ. ఎవరు చూసినా కానీ ఇక్కడ మా ఆడపడుచులు అయితే ప్రత్యేకంగా ఆడపడుచులు మాత్రం సాయన్న గురించి అడుగుతా ఉన్నారు. సో మొన్న లాస్యనందిత కూడా చనిపోవడం కూడా జరిగింది. సో అందరూ కూడా కంపల్సరీ మీ కారు గుర్తుకే వేస్తామని మేము అడగకున్నా కానీ వారంతల వారే స్వచ్ఛంగా వాళ్ళంతల వారే వేస్తామని చెప్తారు. చాలా ధన్యవాదాలు ప్రజలకు కూడా. మా ఎట్లైనా గెలిపి మా క్యాండిడేట్ని గెలిపించాలని చెప్పి అందరితో కోరుతున్నాను.
మెడలో గులాబీ కండువాలు, చేతిలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేసే కరపత్రాలతో కారు గుర్తుకే మీ ఓటు అంటూ జోరుగా ఎన్నికల ప్రచారాన్ని బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. కంటోన్మెంట్ రెండో ward C B N Nagar, Arjun Nagar, Yellamma temple తదితర ప్రాంతాల్లో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ నిర్వహించారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొని ఇంటింటికి వెళ్లి బీఆర్ఎస్ కరపత్రాలను అందజేస్తూ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థిని నివేదితలకు కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ జోరుగా ప్రచారం చేపట్టారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు కుమార్ ముద్ర, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, ధనరాజ్, నరసింహ, ప్రకాష్, అబ్దుల్ వాహబ్, అజుబాయ్, ఓరం భాస్కర్, పొన్నాల బాబు, స్వామి కృష్ణమూర్తి, దేవరాజ్, మల్లేష్, ప్రవీణ్, నరేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. మోడల్ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బీజేపీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. డివిజన్లోని అంబేద్కర్ నగర్, రెజిమెంటల్ బజార్, ఎరుకుల బస్తీ, కుమ్మరిగూడ తదితర ప్రాంతాల్లో ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి వంశతిలకులకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో విజయాన్ని అందించాలని ఓటర్లను కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు కలవడంతో వారిలో మరింత జోష్ నెలకొంది. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని శనివారం కలిశారు. పలువురు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అంబేద్కర్ నగర్కు చెందిన సీనియర్ నాయకులు ఆర్డి నగేష్ యాదవ్, బాబురావులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుసుకునే అవకాశం దక్కింది. దీంతో వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ పాలనకు భిన్నంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీలో పనిచేసే సీనియర్ నాయకులను కలుస్తూ హామీ ఇస్తుండడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. పార్టీ కొరకు పనిచేసిన ప్రతి సీనియర్ నాయకునికి న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని అంబేద్కర్ నగర్ నాయకుడు బాబురావు, ఆర్డి నగేష్ యాదవ్లు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ ఏడో వార్డు మహిళా నాయకురాలు నాగినేని సరిత, ఆమె కుమారుడు నాగినేని నీరజ్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పార్టీ కండువా కప్పుకున్నారు. ఏడో వార్డుకు చెందిన నాగినేని సరిత గతంలో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగారు. అనంతరం బీజేపీలో చేరారు. శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆయన సూచనల మేరకు కాంగ్రెస్ పార్టీ తీర్థాన్ని నాగినేని సరిత పుచ్చుకున్నారు. శనివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకోవడంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్మికులు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలని, ఏ చిన్న సమస్య వచ్చినా వైద్యులను సంప్రదించాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పెద్దల నరసింహ సూచించారు. కంటోన్మెంట్ ఐదో వార్డు మహాత్మా గాంధీ నగర్లో ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించారు. లేబర్ కార్డు కలిగి ఉన్న వారికి ఉచితంగా వైద్య పరీక్షలు చేస్తారు. హెల్త్ క్యాంప్పై అవగాహన కల్పించి కార్మికుల వైద్య శిబిరానికి తీసుకెళ్లారు. లేబర్ కార్డు కలిగి ఉన్న వారికి అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని పెద్దల నరసింహ సూచించారు. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను కంటోన్మెంట్ తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించారు. నాలుగో వార్డు పికెట్ అంబేద్కర్ చౌరస్తా వద్ద సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవాన్ని అట్టహాసంగా జరిపారు. కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకులు జె నరసింహరావు, జిఆర్ శ్రీను, కట్టెల శ్రీనివాస్ యాదవ్, రుకేష్ యాదవ్, అశోక్ యాదవ్, నాగరాజ్ గౌడ్, కైలేష్ గౌడ్, మధుసూదన్, అనురాధ, మహేందర్ యాదవ్, రవీందర్ శంకర్ యాదవ్, ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి తరపు నుంచి రాబోయే రెండు ఓ రెండు మూడు నెలల్లో ముఖ్యమంత్రి అవుతున్నాడు మా జాతీయ అధ్యక్షుడు. ఆ సందర్భంగానే బర్త్డే సెలబ్రేషన్ చేస్తూ.
కంటోన్మెంట్ ఐదో ward Sanjeevaiah Nagar V K section founder Kompally Rajaiah Madiga జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన జయంతిని పురస్కరించుకుని గాంధీ ఆసుపత్రి వద్ద అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఐదో వార్డు సంజీవయ్య నగర్ అధ్యక్షులుగా కొనసాగిన కొంపల్లి రాజయ్య మాదిగ సంజీవ్ నగర్ అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేశారు. సీనియర్ నాయకుడిగా పార్టీలకు అతీతంగా నాయకులకు సన్నిహితిగా మెలిగేవారు. మూడు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో కొంపల్లి రాజయ్య మాదిగ మృతి చెందారు. ప్రతి సంవత్సరం రాజయ్య మాదిగ జయంతి రోజు పలు సేవా కార్యక్రమాలను కొంపల్లి రాజయ్య కుటుంబ సభ్యులు నిర్వహిస్తుంటారు. ఉన్నత విద్యను అందించడమే కాదు, సమాజంలో జరుగుతున్న నేరాలను సైతం విద్యార్థులను అప్రమత్తం చేసేలా సీఎంఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించింది. సైబర్ భద్రతా అంశంపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో విద్యార్థులు ప్రశ్నలు అడిగేందుకు పోటీ పడ్డారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పదుల సంఖ్యలో విద్యార్థులు మైక్ తీసుకుని సైబర్ క్రైమ్ పై అనుమానాలను నివృత్తి చేసుకునేందుకు పోటీ పడ్డారు. అవగాహన సదస్సు నిర్వహించిన సంస్థ ప్రతినిధులు సైతం విద్యార్థులు అడిగిన ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరయ్యారు. అందరికీ అర్థమయ్యేలా సమాధానం చెప్తూ సైబర్ భద్రతపై అవగాహన కల్పించారు. బోయిన్పల్లి సీఎంఆర్ ఇంటర్నేషనల్ స్కూల్లో శనివారం సైబర్ భద్రత అంశంపై అవగాహన కార్యక్రమాన్ని స్టార్ ఫౌండేషన్ అధినేత లతారెడ్డి, సెక్రటరీ తన్మయరెడ్డిల ఆధ్వర్యంలో నిర్వహించారు. C D A technology director Ashok, C M R విద్యా సంస్థల director S K Reddy, principal Lije Benedict, Telangana high court advocate Maninder Kumar తదితరులు పాల్గొన్నారు. సైబర్ నేరాల బారిన పడకుండా విద్యార్థులను అప్రమత్తం చేయడం జరుగుతుందని, అవగాహన ద్వారా విద్యార్థులు వారి తల్లిదండ్రులను అప్రమత్తం చేయగలుగుతున్నామని డైరెక్టర్ ఎస్కే రెడ్డి తెలిపారు.
You know, the knife is there. You know what you can do with knife?
You cut vegetables, fruits, or you can you can kill some.
Cantonment Tadbund Hanuman దేవాలయంలో మహాకుంభాభిషేక ప్రయుక్త హనుమాన్ విజయోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. శనివారం రోజున ఆలయంలో ప్రాతకాల పూజ, అభిషేకం, నిత్యార్చన, జప హోమాదులతో పాటు సాయంత్రం సమయంలో ఉత్సవమూర్తుల సయ్యాదినవాసం, బలిహారణం, నీరాజనం, మంత్రపుష్పంతో పాటు పలు కార్యక్రమాలను ఆలయ అధికారులు వేద పండితుల సమక్షంలో కొనసాగించారు. హనుమత్ విజయోత్సవాల్లో భాగంగా జరిపిన పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనగా పుష్పగిరి పీఠాధిపతి శ్రీ విద్యా శంకర భారతి స్వామి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ప్రైవేట్ స్కూల్ వద్ద ప్రభుత్వ స్కూల్లే ముద్దు అంటూ ప్రభుత్వ స్కూల్లో అందుతున్న సదుపాయాలతో పాటు మీ పిల్లల్ని మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దే బాధ్యత మాదంటూ ప్రభుత్వ పాఠశాల టీచర్లు తల్లిదండ్రులకు తెలియజేసే పనిలో పడ్డారు. స్కూలుకు రాకుండా ఇంటి వద్దే ఉండడం, బాల కార్మికులుగా మారడం, డబ్బులు లేక స్కూలుకు పంపించకపోవడం, ఇలా చాలా సమస్యలు బస్తీలో పిల్లలు సతమతమవుతున్న వేళ వారిని గుర్తించి మా స్కూల్కు రండి అంటూ ఆహ్వానం పలుకుతూ బస్తీల బాట పట్టారు. ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా సకల సౌకర్యాలు ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో లభ్యమవుతున్నాయని, ప్రైవేట్ విద్యా సంస్థల్లో లక్షలు పెడితే దొరకని విద్యను తమ ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా అందిస్తారని, తమపై నమ్మకంతో పిల్లల్ని స్కూల్కి పంపించాలంటూ తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు ప్రధానోపాధ్యాయుడు గూడూరి షడ్రక్ ఆధ్వర్యంలో పలు బస్తీల్లో తల్లిదండ్రులను కలిసి తమ వంతుగా ప్రభుత్వ స్కూల్ సేవలపై అవగాహన కల్పించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.